Hi students, welcome to Learning House by Haseena D S C classes. ఈరోజు మ్యాథ్స్ మెథడాలజీలో ఇంపార్టెంట్ బిట్స్ అనేవి డిస్కస్ చేసుకుందాం. క్లాసులోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి విద్యార్థి స్వేచ్ఛా చిత్రాలను గీయుట ద్వారా సాధించు బోధనా లక్ష్యం కౌశలం. విద్యార్థి స్వేచ్ఛా చిత్రాలను గీయుట ద్వారా సాధించు బోధనా లక్ష్యం ఏంటి? కౌశలం. వినియోగ లక్ష్యం యొక్క లక్షణం ఏమిటి? సమస్య సాధనకు వివిధ పద్ధతులు తెలుపుతాడు. వినియోగ లక్ష్యం యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే సమస్య సాధనకు వివిధ పద్ధతులు తెలుపుతాడు. విద్యార్థి రెండు టూ హండ్రెడ్ నోట్ను పటరూపంలో తెలియపరచుట ద్వారా సాధించు లక్ష్యం నైపుణ్యం. విద్యార్థి టూ హండ్రెడ్ నోటుని పటరూపంలో తెలియపరచుట ద్వారా సాధించు లక్ష్యం ఏంటి? నైపుణ్యం. విద్యార్థి two point five, four point five, seven point ఫైవ్లను సంఖ్యారేఖపై తెలియజేయుట ద్వారా సాధించు లక్ష్యం ఏంటి అంటే నైపుణ్యం. నెంబర్ లైన్, సంఖ్యారేఖ అంటే నెంబర్ లైన్. విద్యార్థి two point five, four point five, seven point ఫైవ్లను సంఖ్యారేఖపై తెలియపరచుట ద్వారా సాధించు లక్ష్యం ఏంటి? నైపుణ్యం. విద్యార్థి కారణాంకం అంటే ఏమిటి అను ప్రశ్నకు సమాధానం తెలుపుట ద్వారా సాధించు లక్ష్యం ఏంటి అంటే వినియోగం. విద్యార్థి కారణాంకం అంటే ఏమిటి అను ప్రశ్నకు సమాధానం తెలుపుట ద్వారా సాధించు లక్ష్యం ఏంటి? వినియోగం. విద్యార్థి స్వేచ్ఛా చిత్రాలను గీయుట ద్వారా సాధించు బోధనా లక్ష్యం ఏంటి? కౌశలం. విద్యార్థి స్వేచ్ఛా చిత్రాలను గీయుట ద్వారా సాధించు బోధనా లక్ష్యం ఏంటి? కౌశలం. విద్యార్థి గోళం ఆకారాన్ని గీయుట ద్వారా సాధించు లక్ష్యం ఏంటి? కౌశలం. విద్యార్థి గోళం ఆకారాన్ని గీయుట ద్వారా సాధించు లక్ష్యం ఏంటి? కౌశలం అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ బిట్స్ వచ్చేసి విద్యార్థి కోణమానిని ఉపయోగించి నైంటీ డిగ్రీస్ల కోణం గీయుట ద్వారా సాధించు లక్ష్యం ఏంటి? నైపుణ్యం. విద్యార్థి కోణమానిని ఉపయోగించి నైంటీ డిగ్రీల కోణం గీయుట ద్వారా సాధించు లక్ష్యం ఏంటి? నైపుణ్యం. విద్యార్థి స్తూపాకార వస్తువులకు ఉదాహరణ తెలుపుట ద్వారా సాధించు లక్ష్యం ఏంటి? అవగాహన. విద్యార్థి స్తూపాకార వస్తువులకు ఉదాహరణ తెలుపుట ద్వారా సాధించు లక్ష్యం ఏంటి? అవగాహన. విద్యార్థి కొన్న వెల, అమ్మిన వెల, లాభం నష్టాల మధ్య సంబంధం స్థాపించుట ద్వారా సాధించు లక్ష్యం ఏంటి? వినిమయం. ఓకేనా? విద్యార్థి కొన్న వెల, అమ్మిన వెల, లాభం నష్టాల మధ్య సంయోగం సాధించుట ద్వారా సాధించు లక్ష్యం ఏంటి? వినిమయం. విద్యార్థి తీరిక సమయంలో గణిత వ్యాసక్తులను చేయుట ద్వారా సాధించు లక్ష్యం ఏంటి? ఆసక్తి. విద్యార్థి తీరిక సమయంలో గణిత వ్యాసక్తులను చేయుట ద్వారా సాధించు లక్ష్యం ఏంటి? ఆసక్తి. విద్యార్థి కృత్యాల ద్వారా సిద్ధాంతానికి నిరూపణ ఇవ్వటం ద్వారా సాధించు లక్ష్యం నైపుణ్యం. విద్యార్థి కృత్యాల ద్వారా సిద్ధాంతానికి నిరూపణ ఇవ్వటం ద్వారా సాధించు లక్ష్యం నైపుణ్యం.
గణితానికి గుండె వంటి గణిత విద్యా ప్రమాణం ఏంటి అంటే కార్యకరణ విచారణ. గణితానికి గుండె వంటి గణిత విద్యా ప్రమాణం ఏంటి? కార్యకరణ విచారణ. గణితం సంస్కృతికి అద్దం వంటిది అని పేర్కొన్న విద్యావేత్త ఎవరు? బెకెన్. గణితం సంస్కృతికి అద్దం వంటిది అని పేర్కొన్న విద్యావేత్త ఎవరు? బెకెన్. విద్యార్థి గణిత పొడవు కథలను రూపొందించుట ద్వారా సాధించు గణిత విలువ సృజనాత్మక విలువ. మానసిక చలనాత్మక రంగంలో మౌలిక లక్ష్యం అనుకరణ. మానసిక చలనాత్మక రంగంలో మౌలిక లక్ష్యం అనుకరణ. ఓకేనా? ఇక్కడ వరకు మీకు ఈ వీడియోస్లో బిట్స్ అనేవి నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా కొంతమందికి ఈ మీ వీడియో అనేది రీచ్ అవుతుంది ఈ వీడియో. ఓకేనా? Thank you students.